హాయ్, నమస్తే, welcome to vsk news TV. గత 4 రోజుల నుంచి సినీ రంగంలో జరిగినటువంటి మోహన్ బాబు ఇష్యూ కావచ్చు, అల్లు అర్జున్ ఇష్యూ కావచ్చు, ఈ రెండు సంఘటనలు వరుసగా సోషల్ మీడియాలోను డిజిటల్ ఛానల్స్లోను హంగామా హంగామా, వేడి వేడి, ఫ్లాష్ ఫ్లాష్ న్యూస్లతో దద్దరిల్లుతుంది. అయితే అల్లు అర్జున్ విషయంలో రేవంత్ రెడ్డి వర్గీయులు మాత్రమే, రేవంత్ రెడ్డి కమ్మీయ వర్గీయులు మాత్రమే, ఎందుకంటే మేము రెడ్లమే మేము కమ్మలని వేసుకునే భుజాన్ని వేసుకున్నట్టు రేవంత్ రెడ్డి గురించి ఈ విధంగా చెప్పక తప్పదు. Revanth Reddy social media team Allu Arjun బాగా ట్రోల్ చేస్తూ ఉంది. ఆయన తప్పిదం జరిగిందని, ఆయన కష్టం వస్తే సినిమా పరిశ్రమ ఒకటవుతుందా, చనిపోయేటువంటి రేవతి కుటుంబానికి దిక్కెవరు, అల్లు అర్జున్ కూతురు కొడుకు ఏడ్చిన దృశ్యాలు, ఇక్కడ పాప ఆసుపత్రిలో ఉన్నటువంటి బాబు ఆసుపత్రి దృశ్యాలను కంపేర్ చేస్తూ విష సాహిత్యాన్ని రాసి సునకానందం పొందుతుంది రేవంత్ రెడ్డి టీం. ఓకే, ఇక్కడ రేవతి కుటుంబానికి చావు బతుకుల మధ్యలో ఉన్నటువంటి ఆ బాబుకు శ్రీతేజ అనుకుంటా, శ్రీజార్ శ్రీతేజ, సబ్జెక్ట్ టు కరెక్షన్, అతనికి పరామర్శించాలి, సానుభూతి ప్రదర్శన చేయాలి, కన్సర్న్ అవ్వాలి, వాళ్ళను కూడా కన్సల్ట్ చేయాలి. దానికి అల్లు అర్జున్కి అల్లు అర్జున్ పరామర్శకి ఏం సంబంధమేమో నాకైతే అర్థం కాలే, లింక్ ఏంటో అర్థం కాలే. ఆ మెదడు ఎదగని ఆ టీం ఎవడున్నాడో వాడు అక్కడ. కానీ నీ ఇంటికి కష్టం వస్తే నీ బంధువులు వస్తారు, నీ స్నేహితులు వస్తారు, కానీ ఎవడింటికో ఎవరి కారణో జరిగితే వాడింటికి వాళ్ళ బంధువులు ఎందుకు వస్తారు? ఈ లాజిక్ అర్థం కాలే. అల్లు అర్జున్కి ఏదో జరిగింది, జైలుకు వెళ్ళాడు, తప్పు చేసి వెళ్ళాడా తప్పు చేయకెళ్ళాడా అనేది సెకండరీ. తోటి స్నేహితులు వెళ్ళి పరామర్శిస్తున్నారు, కలిసి నటించిన వాళ్ళు, స్నేహపూర్వకంగా ఉన్న వాళ్ళు నటిస్తున్నారు. ఏం జరిగింది, నీకు ఈ కష్టం వచ్చింది, భవిష్యత్తులో మాకు వస్తే ఎట్లా అని ఏదో ఒక మాట్లాడుతున్నారు. అంత మాత్రాన ఆయనకి ఏదో సానుభూతి పవనాలు వచ్చేసి రేవంత్ రెడ్డి విలనైనని చెప్పేసి ఈ మరుగుజ్జు టీము ఈ డ్రామా స్టార్ట్ చేసింది. చావు మీద పేలాలు ఏరుకున్నట్టు ఈ సోషల్ మీడియా పెయిడ్ సర్వీస్ కూలీకి పనిచేసినటువంటి సోషల్ మీడియా ఈ విధంగా ట్రోలింగ్ అనేది స్టార్ట్ చేసింది. రేవతి కుటుంబం పట్ల సానుభూతి పోస్టులు ఏ రోజు ప్రారంభమయ్యాయి? అల్లు అర్జున్ సానుభూతి పర్వకి మీటింగ్స్ జరిగిన తర్వాత ప్రారంభమయ్యాయి. అంటే దీన్ని బ్యాలెన్సింగ్ చేసుకుంటున్నారు. దేశమంతా కోడై కూసి రేవంత్ రెడ్డి విలన్ చేసేసాయి. రేవంత్ రెడ్డి ఇమేజ్ పడిపోయింది. బహుశా నోట్లాగా ముఖం మీద ఊసుడు ఒక్కటే తక్కువ ఉండవచ్చు. అసహించుకుంటున్నారు రేవంత్ రెడ్డిని. అయితే ఇది గ్రహించినటువంటి social media team of management Revanth Reddy దాన్ని కౌంటర్గా ఈ బాబు సింపతిని గెయిన్ చేసుకోవడానికి శవాల మీద పేలాలు ఏరుకోవడానికి సిద్ధంగా ఉన్న మాదిరిగా నీచానికి దిగజారినారు రేవంత్ రెడ్డి టీం. నేను ఇది రేవంత్ రెడ్డి చేశాడని చెప్పలేను, ఎందుకంటే ఆయనకున్న బిజీ ఆయనకు ఉంటుంది. బట్ is given task, ఎందుకంటే ఏజెన్సీ కూలీ ఇస్తున్నాడు, ఇక జీతాలు ఇస్తున్నాడు రా. ఈ అక్రమ సంపాదన ఎక్కడికి పోవాలి? సోషల్ మీడియాలో పెట్టేసి భజన చేయిస్తుంటారు. సో వాళ్ళు ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. ఇది సహేతుకమైనటువంటి కాదు. నీకు చట్టం ప్రకారం నేరం చేశాడు, అరెస్ట్ చేశావు, చట్టం తన పని తాను చేసుకోబోతుంది, ఓకే. మరి దీన్ని కాంగ్రెస్ టీం ఎందుకు ట్రోల్ చేస్తుంది? కాంగ్రెస్ ఎందుకు భుజానేసుకుంటుంది? అంటే కాంగ్రెస్ టీము భుజానేసుకుంది అంటే అల్లు అర్జున్ అరెస్టు కాంగ్రెస్ టీము కానీ మేనేజ్మెంట్ టీం కానీ భుజానేసుకుని పనిచేసిందా? దీని వెనక కాంగ్రెస్ పార్టీ లాభాపేక్షలు ఉన్నాయా? తెలవాలి. రేవంత్ రెడ్డి స్పష్టంగా చెప్తున్నాను, తాను ప్రారంభించినటువంటి ముఖ్యమంత్రి కానించి ప్రమాణ స్వీకారం చేసిన మొదలు ప్రతి చర్య బుమరాంగ్ అయింది. దేంట్లో కూడా క్రెడిటబిలిటీ రాలేదు. వచ్చిందే ఒకవేళ 10 పైసలైతే 90% నెగటివిటీ వచ్చింది. మొదటి సంతకమే మోసపూరిత సంతకము. అమ్మాయికి వికలాంగురాలకు ఉద్యోగం తాత్కాలిక ఉద్యోగం మాత్రమే, ప్రభుత్వ ఉద్యోగం కాదు. తాత్కాలిక ఉద్యోగానికి ఓ కాంగ్రెసు ఇంత పెద్ద పోస్టు, ఇంత పెద్ద ముఖ్యమంత్రి అవసరం లేదు. ఒక నెంబర్ 1 పాయింట్. అక్కడి నుంచి మొదలు పెడితే ఉచిత బస్సు ఫెయిలు, అన్నీ కూడా పూర్తి స్థాయిలో జరగలేదు. పబ్లిసిటీ చేసుకోవడానికి, ప్రారంభోత్సవ ఫోటోలు దిగడానికి మాత్రమే చేశాడు. లగచర్ల ఫార్మ్ సిటీ ఏది చూసుకున్నా, ఫార్మా సిటీ ఎక్కడ చూసుకున్నా, మూసి చూసుకున్నా అన్నిట్లో విలనై కూర్చున్నాడు. అధిష్టానం ఒకవైపు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు, కలెక్షన్లు రావట్లేవు. ఈ అల్లు అర్జున్ ఏమన్నా బెదిరిస్తే డబ్బులు వస్తాయనుకున్నాడేమో బహుశా, అది బుమరాంగ్ అయిపోయింది. ఎందుకంటే 2000 కోట్ల కలెక్షన్ ఉన్నాడు కదా, చెప్పాడు బరాబర్ ఇంటర్వ్యూలోనే. అన్న హీరో వచ్చాడు, పెట్టుబడి పెట్టాడు, డబ్బులు తీసుకుని పోయాడు, ఆయన యుద్ధం చేశాడా అన్నాడు. అంటే ఏంది, ఆయన డబ్బులు సంపాదించాడు, నాకేమైనా ఇచ్చాడా అని అర్థం వచ్చింది. మరి నువ్వు మాట్లాడిన దాని ప్రకారమే నాకు ఇలేదు కాబట్టి నేను అలా చేశాను అనుకున్నావా? అది మీకు మాత్రమే తెలవాలి. జస్ట్ మీరు మాట్లాడిన దాని గురించే మా విశ్లేషణ ఉంటుంది. సో what ఏదైతేనేమి ఈ ట్రోలింగ్ అనేది, సోషల్ మీడియా టీమ్ చేస్తున్నటువంటి ట్రోలింగ్ అనేది విజ్ఞతకు, సంస్కారానికి దూరంగా ఉంది. విచక్షణ కోల్పోయినటువంటి అవివేకం టీం చేస్తున్న ఈ పనికి నిజంగా మనం ఖండించాల్సిందే. దానికి ప్రజల సమస్యల మీద దృష్టి పెట్టుంటే బాగుండేది. Thank you.